అంటే ఇప్పుడు శవ రాజకీయం, శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాల సేకరణ అది ఇది అంటున్నావు కదా. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆయన ఒక లైవ్ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆయన అడిగితే, ఆ రిపోర్టర్ అడిగితే, ఆయనకి ఈ సంతకాల సేకరణకి సంబంధం లేదండి, కాంగ్రెస్లో ఉండే మేము మాలాంటి నాయకులం కొంతమంది ఆ సంతకాల సేకరణ గురించి ఆయన సీఎం చేయాలని సంతకాల సేకరణ చేశాము, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి దానికి సంబంధం లేదు అని చెప్పాడు. సరే, దాన్ని వదిలేండి పక్కే, మీలాంటి కొంతమంది పుష్పాలు అలానే మాట్లాడతారు. కానీ ఇకపోతే మీ బాబుగారి దగ్గరికి వద్దాం. మీ బాబుగారు హరికృష్ణ గారు చనిపోతే ఆయన సంతాపం చెప్పడానికి కేసీఆర్ వాళ్ళు వస్తే అక్కడ మనం పొత్తుగా వ్యవహరించాలి అని అడిగిన సందర్భం అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ చెప్పాడు. అసెంబ్లీ సాక్షిగా. దాన్ని ఏమంటారు? ఇప్పుడు ఎవరు శవ రాజకీయం చేసినట్టు చెప్పు, అర్థమైందా? శవ రాజకీయాలు చేసింది మీరు. శవాల దగ్గర కూడా పొత్తుల కోసం పాకులాడే మీరు, పొత్తు లేకుండా ఒక్కసారి కూడా గెలిచిందే లేదు మీరు, అర్థమైందా? మీరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. ఇంకేమన్నా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తే చెప్పులతో కొడతారా? మా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తుంటే ఆ జనాదరణ చూడలేక మీరు వంద మంది రావాలి, ఐదు వందల మంది రావాలి అని కండిషన్లు పెడుతున్నది మీరు, తట్టుకోలేక, అర్థమైందా? అక్కడ వంద మంది ఐదు వందల మంది రావడానికి లోకేషా లేకపోతే మీ చంద్రబాబు నాయుడా? జగన్మోహన్ రెడ్డి అక్కడ, అర్థమైందా? సరే, మాట్లాడేటప్పుడు కొంచెం అర్థమైందా? మీకు ఏమైనా కుల ఇవి గట్రా ఉంటే ఆ గుల తగ్గించుకోండి.